ఏ రజా, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, నీ ఫోన్ అట్లేరా, నా లవర్ మాట్లాడాలా.
కాదురా, అందరూ లవర్లతో బిజీ అయిపోతుంది, నువ్వెప్పుడు బిజీ అయ్యేది?
ఏడన్నా ప్రశాంత్.
ఇంకేం బేబీ, ఇంకేం సంగతులు?
ఈ నా కొడుకు వచ్చి మళ్ళీ. బేబీ, నీకోసం నేను చాలా స్లిమ్ అయ్యాను తెలుసా? నువ్వెక్కడ సన్నగున్నావురా? సింపందకు అట్లుంటే సింపందకు అట్లుంటే. ఈ అమ్మ లవర్ ఉంటే ఒక బాధ, లేకుంటే ఒక బాధ. నాకే బుద్ధికి వస్తుంది అమ్మ లవరు.
ఎన్నిసార్లు చెప్పి ఫోన్ చేద్దాని, ఫోన్ పెట్టుకో ముండా.
అమ్మ బాబాయ్, ఏమైందిరా?
దానమ్మ అది లోఫర్ ముండా, బెంగళూరులో ఎవరో చూసుకున్నట్లుంది, నన్ను నెగ్లెక్ట్ చేస్తుంది.
సరే ఫోన్ నేను మాట్లాడతా.
హలో
హలో,
ఎవడ్రా నువ్వు?
మా నేను మా రాజా.
ಯಾವ దేశానికి నువ్వు రాజు?
ఏ ఎవరు మాట్లాడుతున్నాడు? వాడు నా ఫ్రెండే.
నేనేం చేసినా? ఉండరా, నేను మాట్లాడతాను. హలో, ఎందుకు మనం ఎప్పుడు గొడవ పడతాను నువ్వు?
సరే, మా ఆయన వస్తాడు, మళ్ళీ చేస్తా పెట్టు, బాయ్.
ఎవరు బాబు నువ్వు?
పెళ్లికి వచ్చానండి.
ఎవరి తరపు?
పెళ్లి కూతురు తరపు.
అవునా, అమ్మాయి ఏం చేస్తుంది?
సాఫ్ట్వేర్, మా కంపెనీ.
అవునా, సారీ బాబు, ఇలా అడిగాను ఏమనుకోకు. అంటే తెలియని వాళ్ళు చాలా మంది పెళ్లికి వస్తున్నారు ఈ మధ్య.
పర్లేదు పర్లేదు.
తిను బాబు తిను. అమ్మాయి పేరు ప్రియాంక, చూసాను. ఇందాక ఒక అబ్బాయిని నమ్ముతున్నాను, అమ్మాయి సాఫ్ట్వేర్ అంట, హైదరాబాద్. ఎవరు అడిగినా ఇదే చెప్పు.
వచ్చిందండి వయ్యారి.
ఎంత అయిందన్నా? ఎనభై రూపాయలు. స్కానర్ చూపియానా? ఒక నిమిషం, అంబర్ వేసుకుంటా. ఉందా స్కానర్? లేదానా, స్కానర్ లేదు. ఇరవై రూపాయలు. ఈ ముప్పై, నలభై, ఇరవై రూపాయలు తక్కువ ఉన్నాయనా? ఇగో పట్టుకో అన్న, నెంబర్ మీద చెయ్యి. చెప్పు నంబరు. తొమ్మిది సున్నా. ఇంకా ఏముందబ్బా.
మేడం, లైటర్ ఉందా?
ఎట్లా కనిపిస్తున్నాను నేను మీకు? సిగరెట్ తాగేదానిలాగా కనిపిస్తున్నానా? లైటర్ అడుగుతున్నావు, వెళ్ళి ఇక్కడ నుంచి.
Disconnected.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే.
బ్రో, ఒక ఫోటో తీయవా మమ్మల్ని?
దూరం పోయి తీద్దాం ఒక ఫోటో, మంచిగా వస్తుంది.
ఏ ఫోన్ ఫోన్ ఏ ఫోన్.
ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే. ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
ఎవరు పెళ్లి చేసుకోవారా?
పిల్లని రాదురే.
మొన్న ఫంక్షన్ లో చూసిన పిల్లని చేసుకోరాదురా.
ఏ కర్రెపోరా?
నువ్వేమైనా తెలుగున్నావా?
అయ్యే రాలేడు తగలేదు పోయి కొట్టేదందా డబ్బుందా?
హలో మామా.
ఏయ్ గుబనా కొడుక చెప్పురాదే.
మామా బిర్యానీ రా, తాగి పడిపోయానని పిలుచుకోబోదు ఇంతాకే.
తాగు పడిపోతే నేనేం చేయరా, నాకు ఇది ఆదురా కర్మ లే.
హలో
సర్లే వస్తాడనా?
ఇదిగో అప్ప మీ వాడు మూడు బీర్లు దాకా పడిపోయినాడు.
కాదురా, మా వానికి ఫ్రీగా పెనాలు ఇప్పించినా తాగేస్తాడా? అట్లాంటి మూడు బీర్లు ఇప్పిస్తే తక్కువకుండా ఉంటాడా?
ఇవన్నీ వాళ్ళకనే నేను చేతులు పట్టుకుంటాను, నువ్వు కాలు పట్టుకో, ఈ నెత్తి బండి మీద.
ఊన్లేపా, మా ఇంట్లో వాళ్ళు పెంచిండేది మీ కాలు పట్టుకుంటే కదా, ఎత్తుకో పట్టుకొని పోదామన్నా. ఎక్కడలే గాడే.
మామా నేను నడుపుతా మామ బండి.
ఎప్పుడు నా కొడుకు ఎక్కువ.
మామ నువ్వు కొట్టినా మాని నేనే నడుపుతా మామ బండి, నేనే నడుపుతా మామ బండి.
నువ్వు తోలేకి ఇది గాడి కాదు విమానమా.
మామా నాకే విమానం తోలేదు రాదు మామ, ఈసారి నాగానే తోలు. విమానం తోలేదు రాదు మామ, ఈసారి నాగానే తోలు.
నేనే మియా కలిపి అనుకోండి, ఎలా అర్థం చేసుకుంటాడు ఎయిర్ పీకే.
అయ్యో ఈ ముట్టాలు నాకు ఏకైలే కానీ వాడిని వింతాకు పిలిచిపోలే, నన్ను తాగుపోతే అనుకుంటారో. ఆ గాడి ఇటా పెట్టుకుని నా కొడుకు ఇంట్లో ఇంట్లో వేసి పెట్టే పోయి.
జుట్టు నువ్వేస్తున్నారా? కట్ చేసుకుంటే అయిపోతుంది కదా.
నేను ఎందుకు చేపించుకుంటా కటింగ్? నేను చేపించుకోను కటింగ్.
రే ఎందుకు చేపించుకోను అంటున్నావురా? తాత చెప్తుండగా చేపించుకోవచ్చుగా.
అరే నేను చేపించుకోండి డాడీ, తాత అయితే ముసలోడు అయిపోయి నేను కాలే, నేను చేపించుకోను.
అరే నీకు ఇంకా తాత గురించి తెలియదురా, ఆయన ఏమనుకుంటే అది చేసి చూపిస్తాడు, అట్లా అనకు నువ్వు.
అరే నేను చేపించుకోండి డాడీ, ఆ ముసలోడు చెప్తే చేపించుకోవాలా, నేను చేపించుకోను.
ఎందుకు చేపించుకోరా నువ్వు? ఏ కూడా చేపించుకుంటాడు.
ఓ నాయన ఎంత పని చేస్తున్నా నువ్వు.
ఎవరు రాడు ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
ఏం కావాలి?
జాబ్ కావాలి.
ఏం చదువుకున్నావు?
డిగ్రీ కంప్లీట్ చేసిన.
ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
నా రేంజ్ కి తగ్గట్టు ఇస్తే చాలు.
ఇంతకు ఏ కోర్సు?
బీకామ్.
తీసుకపోయి ఆ కాల్ సెంటర్లో అర్థం కానీ.
మా చెల్లి చేసింది తిను.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
హలో అరే మామ కొద్ది మంది ఎక్కువ పడిపోయాను, కొద్దిగా రారా.
పిచ్చిలో ఉన్నారు కానీ వెనకాలే ఉన్నారా?
సాయి, నేను కార్ డ్రైవ్ చేస్తారా?
నేను అవసరం లేదు.
డ్రైవ్ చేస్తా కదా.
వద్దులే.
డ్రైవ్ చేస్తారా? ఏ సాయి, కార్ కేసు ఎక్కడ పెట్టాను రా?
రేయ్, మన కార్కి ఊరికే బ్రేక్ దుక్క బటన్ నొక్కువే.
ఓ ఓకే. అరే సాయి, ఇక్కడ క్లచ్ లేదురా కార్కి.
మన కార్ ఆటోమేటిక్ వే, క్లచ్ ఉండదు.
ఆ ఏ సాయి, ఇప్పుడు వెనక్కి పోవాలంటే నేను ఇది ముందర కనాలా వెనకనాలా?
వసే, నువ్వు కార్ దిగువే, నువ్వు కార్ దిగు. ఏం కాదు, అట్ట అట్ట అటు అటు.
అడుగురా. బాయ్, ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఉన్నాయా?
ఫైవ్ హండ్రెడ్ చేంజా?
మామ, వాడు డబ్బులు తీసుకుని దెంగేసిండ్రా. టెన్షన్ పడకరా, ఫోటో తీసుకున్నా.
ఏది?
అయ్యో ఇగో వీడే.
ముందు పోయి అడుగుదాం బారా.
అన్న, వీడిని ఎక్కడైనా చూసారా? అరే ఫోన్ కొడితే ఇంకా పోయారా?
రే బండి ఇంకా పోయారా?
రే మై తెలిసి గుద్దు మిద్దంటారా.
దొంగ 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 దొంగ.
అన్నా, నేను దొంగను కాను. ఈ గల్లీలో మస్తు మంది దొంగలు ఉన్నారు, ఫోన్ ఎత్తుకపోతారు. నీకు అందుకే జాగ్రత్తతో చూపించిన, మళ్ళీసారి ఇట్లా కానీ పటు.
అన్న, మొట్టల బండి ఇప్పుడే పెట్రోల్ అయిపోవాలా? నేను బండి
మళ్ళీసారి దొంగతనానికి వచ్చేటప్పుడు ఫుల్ ట్యాంక్ చేసుకునే దారు నాయన.
అవా, నా నిజాన్ని ఫుల్ ట్యాంక్ చేపించుకొని వస్తా.
పదివేలు డబ్బులు కావాలరా. అర్జెంటా? అర్జెంట్ రా.
సరేడే ఉండరా, నేను పోయి తీసుకొచ్చేస్తాను.
A few moments later.
Phone pay చేస్తున్నాను చూడరా.
మామా వచ్చినాయిరా, thank you రా.
నడుచుకుంటా వస్తున్నావు, బండి రా.
బండి పెట్టేసి డబ్బులు వేయించింది.
ఊరు అమ్మ, నేను చెప్పానంట్రా, నేను కుదవ పెట్టమనా నా కొడక. పదరా, తీసుకున్నావా?
ఇప్పుడు అది ఇడిపియాలంటే ఇరవై ఐదు వేలు కట్టాలరా.
తీసుకునింది పదివేలే కదరా.
నేను వాడికి పదహైదు వేలు అప్పు నేను రాజు పట్టుకొని ఇచ్చినాడా.
ప్రపంచం అంతా దొంగ నా కొడుకు నిజంగా.
ఇగోరా పైసలు. ఇప్పుడు నా బిడ్డ జోలికి రాకు, నా కళ్ళకు కూడా కాని రాకు. పైసలు తీసుకునేటాన్ని వెళ్ళిపోరా రే. నువ్వు నా కాళ్ళు పట్టుకుని ఏళ్ళు పట్టుకుని ఇడిచేది లేరా, పైసలు తీసుకుని వెళ్ళిపో.
అన్న, ఫోన్ అట్లా పట్టుకోద్దా అన్న, దొంగలు ఉంటారు, దెంగిపోతారు. ఇగో పట్టు. సరే బాయ్ అన్న.
బాయ్ అన్న.
దీని తల్లి చూస్తుండగానే ఓట్లు దగ్గరకు వచ్చినాయి. ఇంకా రెండు రోజులలో ఓట్లు. ఈ రోజు రాత్రి నుంచి పైసలు వస్తారు. మంచిగా ఎవరిచ్చినా తీసుకుంటూ ఉండాలి. నీ అమ్మ కడే కుక్క పాడుగానే ఎప్పుడు మా ఇంటికనే వస్తుంది. ఇప్పుడు అంటే నడుస్తుంది కాబట్టి బాగానే కూతురు, కానీ ఇలా రాత్రి నుంచి పైసలు వంచుతారు. వాళ్ళ మీదకి మరిగినాం అనుకో, ఇక నా మూట కూడా ఇయ్యరు, అటు నుంచి అంటే తెంగేస్తారు. అప్పుడు నా నోట్లో మన పడుతుంది. అందుకే ఈ కుక్కని ఈ టెంకలు కూడా రానియదు. దింగ నన్ను వెళ్ళి దంగితే ఎవరా లాక్ జోడక. దీని తల్లి ఈ రోజు రాత్రి అంతా కావాలి కాస్తా. ఎవడు వస్తాడు చూస్తాను నేను కూడా. వచ్చిన పిచ్చలు వాటి వీకుడే. అరే ఓ జమా, చెప్పే పెద్ద మనిషి. జర్రగా తీసుకున్న పైసలు ఇవ్వకపోతే బిడ్డ. ఆగదే నేనే పైసలు తీసుకుని నీ దగ్గరకు వద్దాం అనుకున్నా గానీ నువ్వే వచ్చినావుగా. ఏం కాదు బిడ్డ, ఇయ్యరాదు. అరే రాజు, ఆ నాయనా ముప్పై వేలు మూడు నెలలు అవుతుందిరా తీసుకొని. మూడు నెలలకి ఎంత మిగతా అవుతుంది చూడరా. వస్తలేదు ఆడ అమ్మడికే. సరే ఫోన్ తీసి ఫోన్ లో క్యాల్కులేటర్ లో కొట్టరా. ఎట్లా కొట్టాలి? ఉల్లేక వాళ్ళు నసులు కొట్టు. అరే లంచ వాడుకు నీకు లక్ష యాభై వేల ఫీజు కట్టి చదివించుతాడు. నన్ను నీకు ఫోన్ ఇస్తాను, నువ్వు కొట్టే. నీ ఏమో దగ్గర లంచ వాడుక.
ఏంటిరా
ఓటేసేస్తారాక?
ఇప్పుడే వేసేస్తాను రా. ఇదేంది మరక
ఓల్కేసిరే మరోటు.
అది నాగరా.
ఓటింగ్ తర్వాత
రాజన్న సర్పంచ్ గెలిచిండు.
మీ ఓటేస్తేనే గెలిచిండు.
మనం ఓటేసింది నాగరాజన్న కానీ గిన్కెందుకు?
ఎవరు గెలితే వాళ్ళకే ఓటేసినా అని చెప్పుకోవాలి.
బేబీ, ఈసారి డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ రెడీగా ఉండు, పోదాం.
ఎక్కడికి బేబీ? సినిమాకా?
కాదు.
పబ్బుకా?
కాదు.
మరి ఎక్కడికి?
రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలకి.
మీరంతా కేక్ కటింగ్ ఏమని ఉంటే కేబుల్ బ్రిడ్జ్ కాడ చేసుకొని పోయి
తూ మీ బతుకులు జడా.
చూడు సర్పంచ్, నా పెద్ద కొడుకేమో నా లెక్కున్నాడు, నా చిన్న కొడుకేమో నా లెక్క లేడు. ఇది ఫోన్లో ఏమో కథలు పడుతుంది, నాకు ఈ ఫోన్ ఏమంటే ఇత్తలేదు.
ఒకసారి అమ్మ చెక్ చేద్దాం.
నేను ఇయ్య, నేను ఏం ఎత్తలేదు. ఏంటి సర్పంచ్?
ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా మీరు? కొట్లాడు గిట్లాడు బయట.
నానా నువ్వు బయట ఎక్క తిరుగు కాక నీ కోసం మనుషులు బుడుకులాడుతున్నారంట.
నా కోసం ఎవరు బురుకులాడుతున్నారా?
నాలో నిన్న రాత్రి మా పెళ్ళింటి కాడికి పోయి ఆడ సెల్ ఫోన్ మార్చి వచ్చిన.
నీ సెల్లు మార్చి వచ్చా నన్ను ఎందుకు బుడుకుతారా?
రాత్రి నా చెల్లి అనుకుని నీ సెల్లు తీసుకోవేంటి?
ఏం తమ్ముడు, పెట్రోల్ అయిపోయిందా?
అవును బ్రో.
ఆగు తమ్ముడు, బండిలో నుంచి తీసేస్తా. తమ్ముడు ఐదు వందలు.
బ్రో, మీ వాడు బండిలో పెట్రోల్ మొత్తం తీస్తున్నట్టున్నావు, స్టార్ట్ అవ్వట్లేదు.
సగం ఇచ్చేద్దామా తమ్ముడు?
ఈడే నాకు thanks చెప్తున్నాడు.
తమ్ముడు ఐదు వందలు.
మీ వాడు కాదా బ్రో?
మీ వాడు కాదా?
ఓ రన్నా, భలే మోసం చేశాడు ఇద్దరిని.
నిన్ను మోసం చేయొచ్చా కానీ నన్ను మోసం చేయలేరు ఎవరు.
ఒరే ఎర్రికక్క, నీ పెట్రోల్ తీసి నీకే ఐదు వందలకి అమ్మాడు రా.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
ఒకరోజు ఇట్లా నడుచుకుంటా, ప్రభా నాకు రెండు వందలు అయితే బాగుండను ఆయన అనుకుంటా నడుస్తున్నా. ఈడ మాట్లాడుకుంటా నడిచిన ఆ బాబు కాళ్ళ కాడ పడినాయి. చూస్తే వంద రూపాయల నోటు కనిపించింది, తీసి చూస్తే రెండు వందలు ఉన్నాయి. ముగ్గురం కలిసి కూర్చొని ఆ శవం దగ్గర ప్రార్థన చేసినాం. చెవులు ఇట్లా నోరు పెట్టి ఏసు నామంలో లే.
Oh my God, oh shit, నాయన ఫ్లాష్ మ్యాన్.
మా ఇంట్లో ఒక ఆమె ఉంది, ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులోకి వెళ్ళి ఆరు వందల ఎనభై రాళ్ళు బయటికి రావడం జరిగింది. ఒక్కొక్క రాయి ఇంత పెద్ద రాళ్ళు. నా ఏటీఎంలో రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రం ఉన్నాయి. ప్రార్థన చేసినాక ఏటీఎం కార్డు కార్డు పెడితే ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు నా బ్యాంకులకు వచ్చినాయి.